ఆదివారం వచ్చిందంటే నాతో పాటు మన బుడ్డోళ్ళకి కూడా పండగే. చక్కగా ఇలాగా ఊరిమే పడిపోవచ్చని సీరియస్ గా చేపలు కొనడానికి వెళ్తున్నాం. ఫ్లైఓవర్ ఖాళీగా ఉంది, అందరూ ఎండకు భయపడి ఇళ్లలో చిల్లవుతున్నట్టున్నారు. మనోడు ఒక బుల్లి కెమెరా పట్టుకొని ఎంత పోసు కొట్టేస్తున్నాడు.
డాడీ స్కూల్లో చేసా.
దారిలో ఏమైనా యానిమల్స్ కనిపిస్తే ఫొటోస్ తీస్తాడట. అయితే ముందు సీట్లో ఉన్న మీ అమ్మకి తీ అంటున్నారు ఈయన. ఎంత ఎటకారమో నేనంటే. మనకి షాపింగ్ బాగుంటుందని లోటస్కి తీసుకెళ్ళమంటున్నాను. అదిగో వచ్చేసాము లోటస్కి. కిలోమీటర్ దూరం ఉన్న వాళ్ళకైనా కనిపిస్తుంది, అంత ఎత్తుంది బోర్డు. గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఫుడ్ ఐటమ్సే. ఇక్కడ కూరగాయల్లో పుచ్చులు ఏరుకునే పని ఉండదు. మనోడు పరిగెత్తద్రా భూమి బక్రేస్తాం అంటే వినట్లేదు. ఇవేవో చేపలు ఫ్రెష్గా ఉన్నాయి, కొంచెం గట్టి గట్టిగా ఉన్నవి ఇలాంటివి పెంచుదాము తీసి. వీటిని కానాకడతలో ఏవో అంటారంట. సండే స్పెషల్ అదిరిపోవాలి, ఎగిరి పెడితే మామూలుగా ఉండకూడదు. పీతల్ని చేపల్ని ఐస్తో కప్పెట్టేశారు. ఇదిగో ఇల్లు ఒకటి భలే ఉంటాయి, రూబీ ఫిష్ అని. ఈ డబ్బాతో చేపలు తాయెక్కిచ్చేద్దాము. ఇంకో మాస్క్ ఒకటి, బయటకు వస్తే పర్సుతో పాటు మాస్క్ కంపల్సరీ అయిపోతుంది. ఈ తాయెక్క నెమ్మదిగా చేపలు లెక్క పెడుతున్నట్టున్నారు. 2 నిమిషాల్లో సప్సప్లు ఆడించేస్తారు. తలా తోక ఎగరగొట్టమని చెప్పాను, నాకు కాదు చేపలకి. టోపీ మీద కూడా లోటస్సే. ఇక్కడ వాళ్ళ బ్రాండింగ్ మామూలుగా ఉండదు. ఈ కానా కడతలకి బాగా మసాలా పట్టించి డిజైనర్ పీసుల్లో సర్దాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.